ప్రేమను పంచేందుకు ప్రభువైన క్రీస్తు పరలోకం నుంచి వచ్చారని, ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ ఎన్నో సుగుణాలు నేర్చుకుని సమాజానికి ఉపయోగపడాలని ప్రముఖులు పిలుపునిచ్చారు. సోమవారం రాత్రి క్రిస్మస్ పర్వదినం సందర్భంగా నగరంలోని Jampeta church gate centre S T Paul's Lutheran చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలలో ఎంపీ భరత్, మాజీ రుడా చైర్మన్ షర్మిలారెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథులుగా పాల్గొని క్రైస్తవ భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రభువును విశ్వసించే బిడ్డలుగా సమాజంలో పేదలు, అనాథలను ఆదుకుని చేతనైన సహాయ సహకారాలు అందజేయడం కూడా సమాజ సేవలో ఒక భాగమేనని తెలిపారు.
Happy happy Christmas, merry merry Christmas. చాలా చాలా ఆనందంగా ఉంది. ఉదయం నుంచి కూడా క్రిస్మస్ వేడుకల్లో అన్ని చర్చెస్ లో కూడా పార్టిసిపేట్ చేస్తా ఉన్నాము. మరి దేవుడి యొక్క ఆశీస్సులు మనందరి పైన ఉండాలి. ప్రత్యేకించి రాజమహేంద్రవరం ప్రజల పైన, రాజమహేంద్రవరం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ చర్చ్ కి ఆల్మోస్ట్ నూట నలభై సంవత్సరాల చరిత్ర ఉంది. నూట నలభై ఐదు సంవత్సరాలు. మరి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ చర్చ్ కి రెండు సార్లు పైనే ఇక్కడికి రావడం కూడా జరిగింది. మరి దేవుడిని నమ్ముకున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, రాజమహేంద్రవరాన్ని దేవుడు ఆశీర్వదించి రానున్న రోజుల్లో ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దే విధంగా ఆశీర్వదించాలని మరి కోరుకుంటూ అందరికీ కూడా happy Christmas and merry Christmas. మరి పాస్టర్ గారు బాపనయ్య గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడికి వస్తా ఉంటాము. మరి దేవుడి యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
Christmas! Happy, happy Christmas! Merry merry Christmas! మరి ఈ రోజున మరి నేను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి కూడా మరి సెయింట్ పాల్స్ లూథరన్ చర్చ్ లో మరి నూట నలభై ఐదు సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ యొక్క గొప్ప చర్చ్ లో మరి క్యాండిల్ సర్వీస్ కి నన్ను ఆహ్వానించిన వేదిక మీద ఉన్న పాస్టర్ గారైన బాపనయ్య గారికి, మరి వేదిక మీద ఉన్న దైవజనులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూసే ఏకైక పండగ మరి మరి క్రిస్మస్ పండగ. సో అందరూ కూడా, ఎందుకంటే ఏసయ్య పుట్టిన నెల ఏదైనా ఉంది అంటే కనుక అది డిసెంబర్ నెల. సో ఈ రోజున ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ప్రపంచవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగింది. మనందరికీ తెలియని విషయం ఏంటి అంటే క్యాలెండర్ పుట్టిన నెల కూడా మరి డిసెంబర్ నెల. సో అదే విధంగా మరి సెయింట్ పాల్స్ మరి లూథరన్ చర్చ్ చాలా ఎంతో చరిత్ర గల చర్చ్. సో నేను ప్రతి శుక్రవారం ఈ చర్చ్కి వచ్చి సో ప్రతి శుక్రవారం దండం పెట్టుకుని వెళ్తాను. చాలా గట్టి నమ్మకం, ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎంతో విశ్వాసంగా ఏసయ్య తోడుగా ఉంటాడని ఉన్న భక్తురాల్లో నేను ఒక్కదాన్ని. సో అదేవిధంగా ఈ యొక్క చర్చ్లో ఉన్న సభ్యులందరూ కూడా నన్ను ఒక కుటుంబ సభ్యురాలి కింద చూసుకుంటూ, అదేవిధంగా ఇదే ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆప్యాయతగా పలకరించిన ఆప్యాయత ఏనాటికి కూడా మర్చిపోలేను. మరి నిన్నటి రోజున డ్రామా కంపెనీలో కూడా ఏదో ఒక ప్రోగ్రాంలో కూడా నన్ను ఇన్వైట్ చేశారు. నేను హైదరాబాద్లో ఉండడం మూలంగా మీ అందరినీ కలుసుకోలేకపోయాను. సో చాలా బాగా జరిగిందంట అది. సో ఎప్పుడు ఎప్పుడు లేని విధంగా సో నిన్నటి రోజున డ్రామా కమిటీలో మా డేవిడ్, అదేవిధంగా షాన్ ఆధ్వర్యంలో మిగతా ఇద్దరు కమిటీ మెంబర్స్ చాలా బాగా చేశారు. సో అదేవిధంగా మీ అందరికీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే మీ ఇంట్లో అమ్మాయి కన్నా అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, మన ఏసయ్య దయ వల్ల మీ అందరి మన జీవితాల్లో ఈరోజు క్యాండిల్ ఎలా అయితే వెలిగించానో అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మరొక్కసారి మీ అందరికీ కూడా happy Christmas and merry Christmas to all of you. Thank you.
Happy Christmas, Merry Merry Christmas. Happy happy Christmas. Pastor Bapanaiah గారికి, పాస్టర్ జి కిరణ్ బాబు గారికి, రమేష్ గారికి, మా తల్లి గారు ఆనాడు మేయర్గా మొదటిసారిగా అడుగు పెడతా ఉన్నప్పుడు మొదటి ప్రార్థన మొదటి ప్రార్థన చేసిన జాషువయ్య గారికి, అలాగే పైడిమల్లి వారికి, కుటుంబ సభ్యులకు, మా పాస్టర్ గారికి, విచ్చేసిన సంఘ పెద్దలకు, సంఘ సభ్యులకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉదయం నుంచి కూడా నగరంలో చాలా కార్యక్రమాల్లోనే పాలు పంచుకున్నాం. అవన్నీ ఒక ఎత్తు అయితే ఈ కార్యక్రమంలోని Saint Paul's Lutheran Lutheran church candle service కార్యక్రమంలోని పాల్గొనడం అన్నది చాలా ఆనందం కలిగిస్తా ఉంది. ఎందుకంటే ఇది ఒక ప్రసిద్ధి గాంచిన దాంతో పాటు చారిత్రక కలిగిన దాంతో పాటు విశ్వాసం కలిగిన చర్చి. నేను ఉదయం వచ్చినప్పుడు కూడా మీకు చెప్పాను, ఇందాక కూడా తెలుగుదేశం పార్టీ వైర్ కదులుతున్నారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు
ఉన్నప్పుడు ఆవిడ సతీమణి నారా భువనేశ్వరి గారు వచ్చి ఇక్కడే ప్రార్థన చేశారు. ఉదయం వెళ్ళిన తర్వాత మాట్లాడే ఉండరా బాబు. ఉదయం వెళ్ళిన తర్వాత ఆవిడకి టెక్స్ట్ మెసేజ్ చేస్తే, ముఖ్యంగా పాస్టర్లు ఏదైతే ఆ రోజు ప్రార్థన చేశారో వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి ధన్యవాదాలు కూడా ఆవిడ వ్యక్తిగతంగా తెలియజేయమన్నారు. ఎందుకంటే ఆవిడ గట్టి విశ్వాసం, ఇక్కడ ప్రార్థన చేసిన తర్వాతే చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా అరెస్ట్ అయింది, బెయిల్ వచ్చిందన్నది ఆవిడ తాలూకు విశ్వాసం. అది కూడా తెలియచేయాలనే ముఖ్య కారణంతో ఇక్కడ రావడం జరిగింది. ఏదేమైనా రాబోయే రోజుల్లో రాష్ట్రం బాగుండాలి, ముఖ్యంగా రాజమహేంద్రవరం బాగుండాలి, ప్రజలు ఆనందంగా ఉండాలి, ఆర్థికంగా బాగుండాలి. అది పైవాడి యొక్క ఆశీర్వచనంతో మీ అందరూ కూడా, కుటుంబ సభ్యులు అందరూ కూడా అష్టైశ్వర్యాలతోటి ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ క్రీస్తు ఒక ఆశీస్సులు మీ పైన, మన ఊరి పైన, రాష్ట్రం పైన, తెలుగు ప్రజల పైన, దేశ ప్రజల పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆహ్వానించిన అడ్హాక్ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. Once again happy Christmas.